హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. ఈరోజు భద్ర మూవీ ఇవాళకి రిలీజ్ అయ్యి కరెక్ట్గా 19 సంవత్సరాలు అయ్యింది. 19 సంవత్సరాల సందర్భంగా సినిమా ప్రొడక్షన్ వాళ్ళు సినిమాని గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. భద్ర సినిమా దిల్ రాజా బోయపాటి సీన్ దర్శకత్వంలో వస్తున్న సినిమా భద్ర. ఇది తన కెరియర్లో ఎంతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. మాస్ మహారాజా రవితేజ కెరియర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచిన మూవీ భద్ర. ఈ సినిమాను టాలీవుడ్ మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను తెరకెక్కించారు. ఈ చిత్రంలో బోయపాటి శ్రీను దర్శకుడు పరిచయం అయ్యాక స్టార్ ప్రొడక్షన్ దిల్ రాజా సినిమాను నిర్మించారు. బోయపాటి తెరకెక్కించిన సినిమాలో భద్ర మూవీ the బెస్ట్గా నిలిచింది. ఈ చిత్రంలో మీరా జాస్మిన్ రవితేజ సరసన హీరోయిన్గా నటించింది. భద్ర దిల్ రాజా నిర్మించిన ఈ సినిమాలో ప్రకాష్ రాజ్, సునీల్, బ్రహ్మాజీ, ఈశ్వరరావు వంటి తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్ కథను ఎమోషనల్ లవ్ స్టోరీ కథ చేసి దర్శకుడు బోయపాటి భద్ర సినిమాను అద్భుతంగా తెరకెక్కించారు. స్టార్ ప్రొడక్షన్ దిల్ రాజా ఈ సినిమాను శ్రీ వెంకటేశ్వర సినీ క్రియేషన్ బ్యానర్లో నిర్మించారు. ఈ చిత్రం మే 12, 2005న గ్రాండ్గా రిలీజ్ అయ్యి సంచలన విజయం సాధించింది. భద్ర సినిమాతో రవితేజ మాస్ హీరోగా మరింత గుర్తింపు తెచ్చింది. సినిమా దేవిశ్రీ ప్రసాద్ అందించిన మ్యూజిక్ హిట్గా నిలిచింది.